రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు రానున్న వేసవికాలం నీటి ఎద్దడిని నివారించేందుకు ప్రణాళికలు తయారు చేస్తున్నామని అనకాపల్లి జిల్లా పరిషత్ సీఈఓ పి నారాయణమూర్తి తెలిపారు. సబ్బవరం మండల పరిషత్ కార్యాలయాన్ని గురువారం దర్శించిన ఆయన మీడియాతో మాట్లాడుతూ, క్షేత్రస్థాయిలో వేసవి కాలంలో నీటి ఎద్దడి లేకుండా చూసేందుకు జిల్లాలో అన్ని మండలాలను జల్లెడ పడుతున్నామని అన్నారు. అందులో భాగంగా సబ్బవరం మండలంలో గత 2 ఏళ్లుగా అమలవుతున్న తాగునీటి సరఫరా విధానాన్ని పరిశీలించాలని, ఈ మండలానికి మొత్తం 13 గ్రామ పంచాయతీలకు రక్షిత మంచినీరు సరఫరా చేస్తున్న సిడబ్ల్యూసి పథకం ద్వారా పెందుర్తి మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ నుంచి నీటిని వేలాది గ్యాలన్స్ చొప్పున ఈ మండలానికి అందిస్తున్నందున పరిశీలనకు శ్రీకారం చుట్టామన్నారు. అన్ని మండలాల్లో తాగునీటి సరఫరా సర్వే పూర్తయ్యాక రాష్ట్ర ప్రభుత్వానికి కార్యాచరణ ప్రణాళిక తయారు చేసి పంపిస్తామన్నారు. ఆయనతో పాటు అనకాపల్లి జిల్లా గ్రామీణ నీరు సరఫరా విభాగం deputy engineer GG Sivakrishna, Sabbavaram MPP Bokam Suryakumari Ramanaidu, Sabbavaram మండల పరిషత్ పరిపాలనా అధికారితో కలిసి మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ పరిశీలనకు బయలుదేరి వెళ్లారు. అక్కడ 13 గ్రామాల సర్పంచులు, ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి చర్చిస్తామన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం సబ్బవరం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో గత 2 సంవత్సరాల నుంచి ఇక్కడ ఏ విధంగా వర్కులు జరిగాయి, ఏంటి ఉన్న నిధులు ఏంటి, అది ఒకటి చూడడము. రెండు మేజర్గా ఏంటంటే ఇక్కడ డ్రింకింగ్ వాటర్ సోర్సెస్ ఎక్కడ నుంచి వస్తున్నాయి. ప్రధానంగా ఇక్కడ చెప్పింది ఏంటంటే మనకి సిపిడబ్ల్యూ స్కీమ్ ఒకటి ఉంది. సిపిడబ్ల్యూ స్కీమ్ నరవలో మనము ఎన్ని పంచాయతీలు? 9 పంచాయతీలు, 13 పంచాయతీలు మనకి కవర్ అవుతున్నాయి.
13.
ఆ సోర్స్ దగ్గరికి ఇప్పుడు వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఆ 13 పంచాయతీలకి సంబంధించిన పంచాయతీ కార్యదర్శులు, అలాగే సర్పంచులు, అదేవిధంగా గౌరవ ఎంపీపీ గారు, ఇంకా మిగిలిన ప్రజాప్రతినిధులు ఎవరైతే ఈ 13 పంచాయతీలకి సంబంధించి ఉన్నారో వాళ్ళతో కూడా ఇంటరాక్ట్ అయ్యి జిల్లా పరిషత్తుకి సంబంధించి మనకు 30 కోట్లు ఎవ్రీ ఇయర్ వస్తుంది.
సార్. సార్.
ఎవ్రీ ఇయర్ 15వ ఆర్థిక సంఘం మీద. అందులో ఏంటంటే మనం ఒక 8 కోట్ల వరకు డ్రింకింగ్ వాటర్ ఖర్చు పెడతాం.
బడ్జెట్ 30 కోట్లు.
దాని మీద ఏంటంటే మొత్తం ఓవరాల్గా 39 మండలాలు ఉన్నాయి.
అవును.
39 మండలాల్లోనే డ్రింకింగ్ వాటర్ O&M ఉంటాయి. ఎక్కువగా ఏంటంటే సిపిడబ్ల్యూ స్కీమ్లు ఉంటాయి మనకి. సిపిడబ్ల్యూ స్కీమ్ మెయింటెనెన్స్ ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. అందుకని ఎవ్రీ ఇయర్ వీళ్ళు ప్లాన్ పెడుతుంటారు, అక్కడ ఉన్న వర్క్కి ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. అసలు ఇక్కడ ఇంకా ఏమైనా లోటుపోట్లు ఉన్నాయేమో అని అక్కడ ప్రజాప్రతినిధులు అధికారులతోటి చర్చించి గ్రామ పంచాయతీ నుంచి కూడా మనం పెట్టొచ్చు.
ఏమైనా యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేశారు?
ఆల్రెడీ మనం యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకుని ఉన్నామండి.
యా.
ఆల్రెడీ వీళ్ళ దగ్గర సమ్మర్ యాక్షన్ ప్లాన్ ఉంది. ఎవ్రీ ఇయర్ మనకున్న నిధుల్ని, అందుబాటులో ఉన్న నిధుల్ని తీసుకుని గ్రామ పంచాయతీ ప్లాన్ కానీ, మండల పరిషత్ ప్లాన్ కానీ, అలాగే జిల్లా పరిషత్ ప్లాన్ కానీ ఆల్రెడీ అప్రూవ్డ్.
సార్, ఎంత యాక్షన్ ప్లాన్ ఎన్ని కోట్లతో పంపిస్తున్నారు?
అంటే అంతా కలిసి ఎంత అన్నది అమౌంట్ మనం, నేను నా దగ్గర క్లారిటీ లేదు.
అప్రాక్సిమేట్గా
ఒకసారి నేను ఏంటి DE గారు, మనకి ఏమైనా ఐడియా ఉందా మీకు ఇప్పుడు ఈ సమ్మర్ యాక్షన్ ప్లాన్ అమౌంట్?
Approximate.
అంటే యాక్షన్ ప్లాన్లో ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే అండి, జనరల్గా మనకు వచ్చిన నిధిని యాక్షన్ ప్లాన్లో తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే స్పెసిఫిక్గా ఇంకా ఆ యాక్షన్ ప్లాన్లో కవర్ అవని ఏమన్నా ఉన్నాయేమో Identify చేసి మనం మార్చుకోవచ్చండి.
Sir.
దానికి ఏం అభ్యంతరం లేదు, దాన్ని బట్టి మార్చుకుంటాం. ఇప్పుడు అందుకనే విజిట్ చేస్తున్నాం, అన్ని మండలాల్లో విజిట్ చేసి ఈ విధంగా చేయడం జరుగుతుంది. ఇది ప్రధానం.
సార్.